Welcome to our YouTube channel Bhakthi Sugandham. ఈరోజు మన ఛానల్లో ప్రవేశపెట్టబోయే పాట ఇప్పుడు మీరు చూడబోయేది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి భజన పాట. అన్నవరం సత్యనారాయణ స్వామి వారిని కీర్తిస్తూ సాగే అద్భుతమైనటువంటి భజన పాట. దాదాపు అన్ని భజన బృందాల్లోనూ కూడా పాడే పాట. అందరూ కూడా విని లిరిక్స్ కూడా పెట్టాము క్లియర్గా. ప్రతి ఒక్కరూ కూడా ఈ పాట ఆశాంతం విని మీకు నచ్చితే చక్కగా ఆ లిరిక్స్ రాసుకొని ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటున్నాము. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా ఈ పాట విని ఈ పాటపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. అందరికీ ధన్యవాదములు. ఓం నమో సత్యదేవాయ నమః.
స్వామి సుందర సత్యనారాయణ, నీ మోమైన చూపించు కమలాసన. స్వామి సుందర సత్యనారాయణ, నీ మోమైన చూపించు కమలాసన. సమకూడే నిను చూచు ఆ సమయము, ప్రభుమై మరచె నా మనసు ఆ నిమిషము. సమకూడే నిను చూచు ఆ సమయము, ప్రభుమై మరచె నా మనసు ఆ నిమిషము. పూమాలను నీ మెడవేతునో, పూమాలను నీ మెడవేతునో, కామితదాయక కడకు దరిజేర్చుము. స్వామి సుందర సత్యనారాయణ, నీ మోమైన చూపించు కమలాసన. పాపాలు బాపేటి పంపానది, అది ప్రవహించు పుణ్యాల పంటైనది. పాపాలు బాపేటి పంపానది, అది ప్రవహించు పుణ్యాల పంటైనది. చూపరులకు చోద్యమగుచుండెనో, చూపరులకు చోద్యమగుచుండెనో, ఓ పరమాత్మ నీ ప్రతిభ ఏమందును. స్వామి సుందర సత్యనారాయణ, నీ మోమైన చూపించు కమలాసన. శ్రీరత్నగిరిపైన స్థిరమైతివ, పెడదారులలో పడువార్ని కరుణింతువా.
శ్రీరత్నగిరిపైన స్థిరమైతివ, పెడదారులలో పడువార్ని కరుణింతువా. నిరుపేదను కోరి నిను కొలుతును, నిరుపేదను కోరి నిను కొలుతును, హరినారాయణ కడకు నీవాడను. స్వామి సుందర సత్యనారాయణ, నీ మోమైన చూపించు కమలాసన. అతి వైభవము అన్నవరమందున బహుఖ్యాతుందియున్నావు క్షితి అందున. అతి వైభవము అన్నవరమందున బహుఖ్యాతుందియున్నావు క్షితి అందున. స్తుతియింతును సత్యవతి దీవనా, స్తుతియింతును సత్యవతి దీవనా, సద్గతి చూపు మా భాస్కరరావును. స్వామి సుందర సత్యనారాయణ, నిమోమైన చూపించు కమలాసన. స్వామి సుందర సత్యనారాయణ, నిమోమైన చూపించు కమలాసన.